అందరూ ప్యాకేజీ స్టార్ ప్యాకేజీ స్టార్ అంటే ఏదో ప్రచారం కోసం అబద్ధాలు చెప్తున్నారులే అనుకున్నాం. కానీ ఎన్నికలు ఎప్పుడైనా సరే చంద్రబాబు మాత్రమే ముఖ్యమంత్రి అని లోకేష్ ఖరాఖండిగా చెప్పిన తర్వాత పవన్ కళ్యాణ్ ప్యాకేజీ స్టార్ అని అర్థమైంది. ఈ మాట అంటున్నది ఎవరో కాదు, ఏపీలో చాలా మంది కాపులు ఇప్పుడు అదే అభిప్రాయంతో ఉన్నారు. పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన చాలా ఇంటర్వ్యూల్లో Telugu Desam party general secretary Nara Lokesh కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పారు. పొత్తులున్నా ఎవరు ఎలా అనుకున్నా జనసేన టీడీపీ కూటమి ఎన్నికల్లో గెలిచిన తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారని స్పష్టంగా చెప్పాడు లోకేష్. అంతేకాకుండా చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయడానికి పవన్ కళ్యాణ్ కూడా అంగీకరించారు అనే విషయాన్ని బయటపెట్టాడు. ఈ స్టేట్మెంట్ పైనే ఏపీలో కాపులంతా రగిలిపోతున్నారు. చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయడానికి పవన్ కళ్యాణ్ ప్యాకేజీ తీసుకుని కాపుల్ని బలిపశువులు చేశాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుల సంఘాల మీటింగ్లోనూ వాట్సాప్ గ్రూపుల్లోనూ లోకేష్ ఇచ్చిన స్టేట్మెంట్ పైనే చర్చ సాగుతోంది. రెండు పార్టీలు పొత్తులో ఉన్నప్పుడు ఎన్నికలైన తర్వాత రెండు పార్టీల అధ్యక్షులు కూర్చుని ముఖ్యమంత్రి ఎవరు అన్నది నిర్ణయించాలి తప్ప ఇలా వన్ సైడ్గా చంద్రబాబు సీఎం అని టీడీపీ ఎలా ప్రకటించుకుంటుందని కాపులు నిలదీస్తున్నారు. పవన్ కళ్యాణ్కి చంద్రబాబుతో లోకేష్తో లోపాయికారీ ఒప్పందం లేకపోతే అసలు ఎందుకు ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదిలేశారని కాపులు ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయడానికి కాపులు జనసేనకి టీడీపీకి ఓటెయ్యాలా? పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కానప్పుడు కాపులు వాళ్ల వాళ్ల వ్యక్తిగత ఇష్టాలను పక్కన పెట్టి జనసేనకు టీడీపీకి ఎందుకు ఓటు వెయ్యాలి అన్నది వారి వాదన. మాజీ మంత్రి హరిరామ జోగయ్య కూడా కాపులకు బహిరంగ లేఖను రాశారు. పవన్ కళ్యాణ్ కాపు కులాన్ని నిండా ముంచేశాడని ఆవేదన వ్యక్తం చేశారు. కాపులు తమ ఉనికి కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైందని హరిరామ జోగయ్య తన లేఖలో పేర్కొన్నారు. మరో మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం కూడా ఇదే భావనలో ఉన్నారు. లోకేష్ ప్రకటన ఆశ్చర్యం కలిగించలేదని, రేపు జరిగేది అతను ఈ రోజే చెప్పాడని, జనసేన టీడీపీ పొత్తుల్లో కాపులు బలిపశువులు అవుతారని అందులో ఎటువంటి సందేహం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పొత్తులో కనీస ధర్మం కూడా పాటించకుండా ఎన్నికలు జరగకముందే చంద్రబాబును ముఖ్యమంత్రిగా ప్రకటించుకోవడం ద్వారా కమ్మకుల ఆధిపత్యాన్ని స్పష్టంగా చెప్పుకున్నారనేది కాపుల ఆవేదన. లోకేష్ ప్రకటనపై ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ స్పందించకపోవడం మరింత బాధాకరంగా ఉందనేది మరికొందరి కాపు నాయకుల వాదన.